ఐదేళ్ల వైసీపీ పాలనలో విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఒక్క రూపాయైనా తెచ్చారా అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సూటిగా ప్రశ్నించారు. కూటమి నేతలతో కలిసి పల్లా మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆర్థిక సంక్షోభం నుండి ఉక్కును కాపాడిన ఘనత ఎన్డీఏ కూటమిదేనన్నారు. ఉక్కును గట్టెక్కించిన ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్లాంట్ కష్టాల్లో ఉందని తెలిసి కూడా ఏనాడైనా వైసీపీ పోరాడిన దాఖలాలు లేవన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్లాంట్కు ఆర్థిక భరోసా ఇవ్వడంతో వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు అని అన్నారు. సమావేశంలో జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు, పట్టణ ఆర్థిక మౌలిక వసతుల కల్పన కార్పొరేషన్ చైర్మన్ పీలా గోవింద సత్యనారాయణ, బొండా ఎల్లాజీ, కార్పొరేటర్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమాలు మనం చేయొచ్చు, కానీ ఉద్యమ ఉద్యమం మీద బతకడానికి ప్రయత్నాలు చేయొద్దు. ఈరోజు మనం పోరాటం చేసాం కనుకనే ఈరోజు ఆర్థిక సాయం అందింది. దీన్ని సక్రమంగా నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్లాంటు ఈ ప్లాంటు ఇది స్థాపించినప్పుడే రెండు వేల రెండు వందల యాభై యాభై కిలోమీటర్ల అవతలు పెట్టాం. ఇది లోజిస్టిక్ అడ్వాంటేజ్ ఉన్నటువంటి ప్లాంటు. లోజిక్స్ లోజిస్టిక్స్ అంటే ట్రాన్స్పోర్టేషన్ అడ్వాంటేజ్ ఉన్నటువంటి ప్లాంట్ ఇది. ఖచ్చితంగా మనం మైన్స్ కావాలన్నారు, మైన్స్ తీసుకొద్దాం, దాని మన ప్రయత్నాలు చేద్దాం. ఇంకా అలా లాభాలను తేడమే మన ధ్యేయంగా ప్రతి ఒక్క నిర్వాసితుడికి ఉద్యోగం వచ్చే వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మైన్స్ కోసం తీసుకొస్తాం, ఖచ్చితంగా ఆ ప్లాంట్ని ఇంకా లాభాల్లో వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ప్లాంట్ కావాల్సినటువంటి ఇంకా ఆర్థిక సాయం, ఎటువంటి ఆర్థిక సాయం కావాలో దాన్ని కూడా అందిస్తాం. ఇంకా మోడర్నైజేషన్కి ఎలాగెళ్ళాలి, దానికి కావాల్సినటువంటి ఆర్థిక సాయం తీసుకొస్తాం. అలాగే అందుకే చెప్తాను, పదే పదే చెప్పేది, మా బాధ్యత మేము సక్రమంగా నిర్వర్తించాం. మీ బాధ్యత అటు ఎంప్లాయీస్గా ఇటు మేనేజ్మెంట్గా సమిష్టి కృషితో నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఈ వేదికగా ముందు ఈ వేదిక మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి, ఎంప్లాయీస్కి, కార్మికులకి, యాజమాన్యంకి, అలాగే సెంటిమెంట్తో ముడేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, ముడిపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తుంది ఒకటే, ఈ ప్లాంట్ కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ రేటెడ్ కెపాసిటీతో కానీ మీరు తీసుకెళ్ళగలిగితే, రెండు సంవత్సరాల పాటు మీరు నడిపించగలిగితే దీన్ని సేల్లో విలీనం చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.